పూజారి అందరికీ తీర్థమిస్తూ ఉంటే రుద్రాణి, రాహుల్ కూడా చూస్తూ ఉంటారు. చివరికి కావ్య వద్దకు రాగానే టెన్షన్ మరింత పెరుగుతుంది. అంతలోని బుల్లి స్వరాజ్ వచ్చి తీర్థం నాకు అంటూ అనుకోకుండా పూజారిని తోసేస్తాడు. దాంతో తీర్థమంతా కింద పడిపోతుంది. ప్లాన్ పాడైందని రుద్రాణి కోపంతో ఊగిపోతుంది. స్వరాజ్పై అరుస్తుంటే రేవతి నానమ్మ ఆపు, ఇంటికొచ్చిన అతిథులపై అరుస్తావా, సారీ చెప్పు అంటూ ఆర్డర్ వేస్తుంది. వీడు నా ఫ్రెండ్, వీణ్ణెవ్వరూ ఏమీ అనడానికి వీల్లేదు అంటూ అపర్ణ తేల్చేసింది. ఈ రుబ్బురోలుకు సరిగా ఉండమని చెప్పండి అని బుల్లి స్వరాజ్ సెటైర్లు వేస్తాడు. నాకే పేర్లు పెడతావా, చిన్న పెద్ద లేదా అంటూ రుద్రాణి ఫైర్ అవుతుంది. దాంతో ఏంటి రుద్రాణి, చిన్నపిల్లాడితో కూడా మాట పడతావా అనే కనకం అంటుంది. అయితే ఎలాంటి విజ్ఞానం ఆపడానికి స్వరాజ్ చేత ఈ పని చేయించాడో ఆ వినాయకుడు అనంటాడు సీతారామయ్య. పూజ ముగిసిన తర్వాత పూజారితో పాటు అందరికీ భోజనాలు ఏర్పాటు చేసే పనిలో పడుతుంది కావ్య. తీర్థంలో విషం ప్లాన్ అట్టర్ ఫ్లాప్ కావడంతో రుద్రాణి, రాహుల్ బాగా డిసప్పాయింట్ అయ్యారు. ఒక ప్లాన్ ఫెయిల్ అయితే మరోసారి గట్టిగా ప్రయత్నించాలి అనే టైం చెప్తుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా నిలిచింది. సెప్టెంబర్ పదకొండవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల ఇరవై మూడులో ఏం జరిగిందో చూద్దాం. వినాయక చవితి పూజ ముగిసిన తర్వాత వంట పని చేస్తూ ఉంటుంది కావ్య. భార్యతో సరసాలాడుతూ ఇందిరకు దొరికిపోతాడు రాజ్. ఇలా మీ ఇద్దరినీ చూడాలని ఎన్నాళ్లుగానో కలలు కన్నాను, ఏదో ఓ సమస్యొచ్చి మీ ఇద్దరినీ దూరం నెట్టేస్తోంది అని ఇందిర చెప్తుంది. పెళ్లైన ఇంట్లో అడుగు పెట్టాక రేపు ఏం జరుగుతుందో అన్న భయం లేకుండా ఉన్నది ఇప్పుడే అనంటుంది కావ్య. జీవితం ఎప్పుడూ ఇలాగే ఉంటే ఎంత బావుంటుందో అనంటుంది. ఆ రుద్రాణిగారి దృష్టి మా మీద పడకుండా ఉంటే మేం హాయిగా ఉండొచ్చు అనంటుంది కావ్య. చిన్నపిల్లలు ఆడుకునే వీడియోలు చూస్తూ నవ్వుకుంటుంది కావ్య. ఇంకో తొమ్మిది నెలలు పూర్తయితే నీ కడుపులోని పిల్లాడు కూడా బయటకొస్తాడు కదా, అప్పుడు వాడి అల్లరితో ఏడిపిస్తాడు అనంటుంది ఇందిర. నాకు కూడా చాలా ఆశగా ఉంది, వాడు నా కడుపులో నుంచి బయటకొచ్చి నన్ను అమ్మా అని పిలిస్తే వినాలని ఉంది అనంటుంది కావ్య. ఈ మాటలు విన్న అప్పు బాధపడుతుంది. ఆ దేవుడు నీకు అదృష్టాన్ని ఇస్తాడో లేదో అని భయంగా ఉందక్కా అనుకుంటుంది అప్పు. తల్లయ్యే యోగం ఆ దేవుడు అందరికీ ఇవ్వడు, నీ అదృష్టం అక్క చెల్లెళ్ళిద్దరూ ఒకేసారి తల్లి కాబోతున్నారు అని మెచ్చుకుంటుంది ఇందిర. ఇంతలో కావ్య ఫోన్కి డాక్టర్ ఫోన్ చేయడంతో అప్పు లిఫ్ట్ చేస్తుంది. మీ అక్క తన బిడ్డని కడుపులో మోసే ఛాన్స్ లేదు, అబార్షన్ చేయక తప్పదు అనంటుంది. ఆ మాటలతో అప్పు షాక్ అవుతుంది. వెంటనే ఈ విషయం మీ అక్కకి చెప్పాలి అని డాక్టర్ చెప్తుంటే, ఇంట్లో ఈ రోజు వినాయక చవితి పూజ జరుగుతోంది, ఈ టైంలో అక్కకి విషయం చెప్తే బాధపడుతుంది అని అంటుంది అప్పు. ఇంతలో కావ్య వచ్చి ఏం జరిగిందని అడగ్గా కస్టమర్ కేర్ వాళ్లు అని అబద్ధం చెప్తుంది అప్పు. రేవతి ఫోన్లో తన భర్తతో మాట్లాడుతూ ఉండగా అపర్ణ అటువైపు రావడాన్ని చూసి రుద్రాణి, రాహుల్లు ఆమెను ఆపుతారు. అందరం భోజనాలు చేయాలి కదా, అరిటాకులు కట్ చేసి తీసుకువెళదాం అని అంటుంది అపర్ణ. ముసుగు మనిషి రేవతేనని గుర్తించిన రుద్రాణి షాక్ అవుతుంది. లాస్ట్ టైం వెళ్లినప్పుడే మీ అమ్మ అంత గొడవ చేసింది, ఇప్పుడు మళ్లీ ఆ ఇంటికే వెళ్లావు, ఈసారి మళ్లీ ఏం గొడవ చేస్తుందోనని చాలా టెన్షన్ గా ఉంది అని అంటాడు రేవతి భర్త. ఆ టెన్షన్ భయం నాకు కూడా ఉన్నాయి, కాని వాళ్లు మన అబ్బాయి మీద చూపిస్తున్న అభిమానం ప్రేమ ముందు ఆ భయం ఎగిరిపోయింది అని అంటుంది రేవతి. ఇక్కడంతా మంచే జరుగుతుందని అమ్మ నన్ను కూతురుగా అంగీకరించి మళ్లీ ఇంట్లోకి రానిస్తే చాలని అంటుంది రేవతి. మీ అమ్మ ఖచ్చితంగా నిన్ను కూతురుగా అంగీకరిస్తుంది, మళ్లీ ప్రేమతో ఒక్కటవుతారు అనంటాడు జగదీష్.
ఈ మాటలు విన్న రుద్రాణి నీ సంగతి తేలుస్తాను అని అనుకుంటుంది. ఇంతలో రాహుల్ రావడంతో ఆ ముసుగు గెటప్లో వచ్చేస్తుంది రేవతి. రాహుల్తో రుద్రాణి ఆ ముసుగులో ఉన్నది ఎవరో కాదు, అపర్ణ వదిన పెద్ద కూతురు రేవతి అనంటుంది. తను రేవతి అన్న విషయం రాజ్తోనే చెప్పించబోతున్నాను అంటుంది రుద్రాణి. దొంగతనంగా ముసుగేసుకొచ్చిన తన మీద దొంగతనం ముద్ర వేస్తే ఆటోమేటిక్గా వాళ్లే బయటపడతారు అని అంటుంది. రేవతితో ఇందిరా, కనకం, కావ్య కబుర్లు చెప్పుకుంటూ ఉండగా రుద్రాణి మీ పని చెబుతాను అని అనుకుంటుంది. ఆ వెంటనే కావ్య గదిలోకి వెళ్లి అపర్ణ కొనిచ్చిన నెక్లెస్ ని తీసుకెళ్లి రేవతి హ్యాండ్ బ్యాగ్ లో పెడితే రేవతి మీద దొంగనే ముద్ర పడుతుందని ప్లాన్ చేస్తుంది రుద్రాణి. ముసుగు వేసుకొచ్చినంత మాత్రాన నేను నిన్ను కనిపెట్టలేననుకున్నావా అని అంటుంది రుద్రాణి. ఇంతలో తన కబోర్డ్ లాక్ చేయడం మర్చిపోయిన కావ్య తన గదిలోకి వెళుతూ ఉండగా అపర్ణ పిలుస్తుంది. దాంతో రుద్రాణి టెన్షన్ పడుతుంది. కొట్టేసిన నెక్లెస్ ను ఎలా రేవతి హ్యాండ్ బ్యాగ్ లో వెయ్యాలా అని ఆలోచిస్తుంది. బుల్లి స్వరాజ్ వచ్చి నాకు బాగా ఆకలిస్తోందమ్మా అని అనడంతో పైన గదిలో నా హ్యాండ్ బ్యాగ్ లో చాక్లెట్ పెట్టాను, వెళ్లి తిను అనంటుంది రేవతి. దాంతో బుల్లి స్వరాజ్ వెనుకే వెళ్లిన రుద్రాణి రేవతి హ్యాండ్ బ్యాగ్ లో నెక్లెస్ వేసి సంతోషిస్తుంది. ఇంతలో కనకం, రేవతి, స్వరాజ్లు అక్కడికి రావడంతో రుద్రాణి టెన్షన్ పడుతుంది. మీ రూమ్ అటువైపు ఉంది కదా, ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతుంది కనకం. నేను రేవతి కోసం వచ్చాను అని అంటుంది రుద్రాణి. అంతా అబద్ధం, ఆమె ఎవరికోసం వచ్చిందో నాకు తెలుసు అని అంటాడు బుల్లి స్వరాజ్. ఆ మాటలు విన్న రుద్రాణి టెన్షన్ పడుతుంది. ఆమె నా చాక్లెట్స్ కొట్టేయడానికి వచ్చింది అని అంటాడు స్వరాజ్. నీ చాక్లెట్స్ కొట్టేయడానికి నేను దొంగలా కనిపిస్తున్నానా అని రుద్రాణి మండిపడుతుంది. నువ్వు పెద్ద గజ దొంగలా కనిపిస్తున్నావు, ఆ హ్యాండ్ బ్యాగ్ లో చాక్లెట్స్ ఉన్నాయో లేదో చెక్ చేయాలనుకుంటున్నావు అని అంటాడు స్వరాజ్. దాంతో తన ప్లాన్ ఎక్కడ బయటపడుతుందోనని రుద్రాణి టెన్షన్ పడుతుంది. మీ పిల్లాడు అన్నేసి మాటలు అంటూ ఉంటే మీరేం పట్టించుకోరా, పెద్దవాళ్ళంటే రెస్పెక్ట్ లేదా, ఇలాగైనా పెంచేది అని మండిపడుతుంది రుద్రాణి. నా డార్లింగ్ కి ఎప్పుడు ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో బాగా తెలుసు అని అంటుంది కనకం. ఆంటీకి సారీ చెప్పు అని రేవతి అనడంతో సారీ చెప్పి వెళ్లిపోతాడు స్వరాజ్. రుద్రాణి వాలకం చూస్తే తాను ఇంకేదో పని మీద వచ్చినట్లుగా అనిపిస్తోందని రేవతితో అంటుంది కనకం. ఇంట్లో పనుల గురించి ప్రకాశం, ధాన్యలక్ష్మి, సుభాష్, అపర్ణలు గొడవ పడతారు. వీళ్లది ఆలుమగల పోరాటం కాదని ఆకలి పోరాటమని అంటాడు సీతారామయ్య. తన ప్లాన్ ఎలా వర్కౌట్ చేయాలా అని రుద్రాణి, రాహుల్ ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో కావ్య వచ్చి భోజనాలు రెడీ అని అంటుంది. కావ్యను చూసిన ధాన్యలక్ష్మి నీ మెడలో నెక్లెస్ ఏమైంది అని అడుగుతుంది. నీకు ఉదయమే ఇచ్చాను కదా, ఎందుకు వేసుకోలేదు అని నిలదీస్తుంది అపర్ణ. నువ్విచ్చిన నెక్లెస్ కావ్యకి నచ్చలేదేమో అని అంటుంది రుద్రాణి. ఇప్పుడే వెళ్లి నెక్లెస్ పెట్టుకోనొస్తాను అని వెళుతుంది కావ్య. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.